హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్లో ఉంది, చిన్నగా మాట్లాడతాను. ఇప్పుడు అన్ని M size nighties అండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దాం. చూడబోయే ముందు మీ అందరికి తెలిసిన విషయం కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. ఎం సైజ్లో బటన్స్ లేకుండా ఇదంతా కూడా నీట్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ షిబోరి ప్రింట్ టైప్లో వచ్చిన డిజైన్ తోటి వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా అండ్ యూనిక్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 890 రూపీస్లో alphine క్లాత్లో ఎం సైజ్ అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇందులో బ్లూ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది అండ్ పింక్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఎక్స్ట్రాడినరీ మోడల్ అండి, చాలా నీట్గా వచ్చింది, చాలా మంచి design. And one more excellent model. ఇది వచ్చేసి మనకు రెడ్ కలర్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చి కాస్ట్ వచ్చేసి 920 రూపీస్లో alphine క్లాత్ అండి. ఫ్లోరల్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందులో వచ్చేసి ఇది blue colour and black colour, blue లానే ఉంది కానీ బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది, డిఫరెంట్గా వచ్చేసింది మొత్తం డిజైన్ అంతా ఫ్లోరల్ విత్ alphine క్లాత్ అండి. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా వచ్చింది అండ్ ఎక్సలెంట్గా ఉంది. ఫ్లోరల్ డిజైన్, మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. 920 alphine cloth, M size అండి. ఇవన్నీ కూడా M size video. And cotton mixed స్పన్లో celebrity model. అసలు నెక్ పాట చూడండి, ఓన్లీ 2 బటన్స్ తోటి హైలైట్ అయింది, మొత్తం ఫుల్గా రాలేదు. 2 బటన్స్ విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో. అండ్ ఇందులో ఉన్న పింక్ కలర్ ఉంది అండ్ పీచ్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. రెండు కలర్స్ మంచి కలర్ కాంబినేషన్సే. 800 రూపీస్లో కాటన్ మిక్స్డ్ స్పన్ సెలబ్రిటీ మోడల్లో. And one more beautiful nighty అండి. ఇది వచ్చేసి మనకు 795 రూపీస్ అండి. 795 రూపీస్లో green colour combination and crush spun చిన్న ఫ్లవర్ డిజైన్ తోటి చాలా హైలైటెడ్గా ఉంది, చాలా బాగుంది. ఇందులో నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు maroon colour combination, reddish maroon colour combination అండి, బ్యూటిఫుల్గా వచ్చేసింది. అండ్ హెవీ నెక్, చాలా నీట్గా చాలా ఫ్యాన్సీగా అండ్ మంచి ఫ్లోరల్లో చిన్న ఫ్లవర్స్ తోటి 795 రూపీస్లో క్రష్ విత్ స్పన్ అండి. అండ్ ఇది కూడా మనకు 795 రూపీస్లో క్రష్ స్పన్లో పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. 795 rupees. Blue colour combination and grey colour combination and pink colour కాంబినేషన్లో అయితే చాలా చాలా బాగుంది. మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా నీట్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి 555 రూపీస్లో మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో అండి, చాలా బాగా వచ్చింది. అండ్ ఫ్లోరల్ డిజైన్ మొత్తం ఇన్బిల్ట్ డిజైన్ అయితే వచ్చేసింది, చాలా చాలా ఫ్యాన్సీగా ఉంది. 555 కాస్ట్ వచ్చేసి సూపర్గా ఉందండి. మోడల్ అయితే చాలా సూపర్గా ఉంది, మంచి డిజైన్, మంచి ప్యాటర్న్. ఇవన్నీ కూడా మనకు ఎం సైజులో అవైలబుల్గా ఉన్నాయి. మీకు స్టోర్కి రావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. వీటిలలో ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లే చేసుకోండి. వేరే కలెక్షన్ కోసం అయితే వీడియో కాల్ చేయండి. Thank you very much అండి. Keep watching. Bye.